సార్, ఎప్పటి నుంచి మీరు హ్యుండై కార్లు కొంటున్నారు?
నేను 2020లో హోండా తీసుకున్నానండి. ఫస్ట్ టైము వెన్యూ కార్ తీసుకున్నాను. నేను తీసుకున్న వెంటనే కరోనా వచ్చింది. యాక్చువల్గానే వెన్యూ అయితే చాలా మంచి కారు.
5 ఇయర్స్ నుంచి వాడుతున్నారు.
5 ఇయర్స్ వాడాను, సేల్ కూడా చేసేసాను.
అంటే బేస్ వెర్షనా లేకపోతే మీరు
ఇది సెకండ్ వెర్షన్ తీసుకున్నాను అండి.
Middle version? Okay. ఎట్లా అనిపించింది జర్నీ కానీ ఇది కానీ?
వెన్యూ చాలా మంచి వెహికల్, చాలా జర్నీకి చాలా రిలాక్స్గా ఉంది. ఈజీ డ్రైవింగ్ చేసుకోవచ్చు ఎక్కడికైనా సరే.
ఓకే. అంటే అంతకుముందు ఏమైనా కార్లు వాడారండి హ్యుండై ఫస్ట్ టైం?
అంతకుముందు చాలా కార్లు వాడానండి.
ఏ కార్లు వాడారు?
మారుతి అయ్యి వాడాను. నేను ఎప్పుడు కారు 30 ఇయర్స్ నుంచి కారు వాడుతున్నాను నేను.
అంటే వీటిల్లో కంఫర్ట్ వెంజ్
కంఫర్టబుల్ వెన్యూ, అన్నిటికంటే నెంబర్ 1 కారు అయితే వెన్యూ.
మీరు వాడిన కార్లలో. సో
మళ్ళీ యాక్చువల్ కారు సేల్ చేస్తాను, మళ్ళీ వెన్యూకే వెళ్దామని అనుకుంటున్నాను.
అందుకనే ఇవాళ హ్యుండై ఆల్వేస్ అరౌండ్కి వచ్చారు.
ఇలా అంటే హౌస్ కూడా ఈ పక్కనే, జస్ట్ ఏంటంటే హోండా ఏ చేసినా నేను వస్తుంటాను, అటెండ్ అవుతాను. అందుకని చూద్దామని వచ్చాను.
సుమారు ఈ 5 ఏళ్ళలో ఎన్ని కిలోమీటర్లు తిరిగారు మీరు?
నేను తక్కువే తిరిగాను, ఇంచుమించు ఒక 25,000 తిరిగాను అంతే.
సుమారు అంటే దానికి మెయింటెనెన్స్ పరంగా ఏదైనా అయిందా మీకు ఖర్చు?
మెయింటెనెన్స్ పరంగా అసలు ఏమీ అవ్వలేదండి, ఏ ఖర్చు లేదు, మినిమం మెయింటెనెన్స్.
ఏ ఖర్చు లేదు. అంటే మీరు ఎవరైనా కారు తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు, ఏ కార్ అయితే బెస్ట్ అని?
ఫస్ట్ ప్రయారిటీ హోండా చెప్తాం.
హుండాయిలో చాలా రకాలు ఉన్నాయి, మీకు నచ్చింది?
హోండాలు అంటే మాకు నచ్చిందంటే వెన్యూ వాడాం కాబట్టి అదైతే, అంటే ఆల్రెడీ నెక్స్ట్ వెహికల్ కాబట్టి అందరూ ఫస్ట్ వెన్యూకే ప్రిఫర్ చేస్తారు. కొంచెం బడ్జెట్ కూడా 10 lakhs బిలోలో ఉంటుంది కాబట్టి అంచేది ఎవరైనా సరే వెన్యూకి వెళ్తారు.
ఓకే. ఇప్పుడు అంటే నెక్స్ట్ వెర్షన్ కారు వెన్యూలో తీసుకుందామనా మీరు?
ఆ వెన్యూలో తీసుకుందని ఆలోచిస్తున్నాను.
పాత ఇచ్చేసి.
అవును,
Thank you. ఇది అంటే ఒక కస్టమర్ గారి అభిప్రాయం, 5 ఇయర్స్ నుంచి వాడుతున్నారు, నో మెయింటెనెన్స్, జీరో మెయింటెనెన్స్తో కారు నడుస్తుంది అంటున్నారు. ఆయన తక్కువ తిరిగినప్పటికీ
మార్కెట్ సేల్ పెట్టినా కూడా హోండా వెహికల్ అయితే వెంటనే మార్కెట్ అయిపోతుంది.
సెకండ్ సేల్స్లో కూడా చాలా బాగా.
సెకండ్ సేల్స్లో కూడా మనం ఎక్కువ కస్టమర్ దాని గురించి ఎక్కువ మెంటల్ టెన్షన్ అవసరం లేదు. రేట్ కూడా మంచి ప్రైస్ వస్తుంది, పెద్ద అమౌంట్ కూడా పోదు, ఆ బెనిఫిట్ ఉంటుంది హోండాలో అయితే.
సో దాదాపు 30 సంవత్సరాలుగా ఆయన వెహికల్స్ వాడుతున్నప్పటికీ 5 ఇయర్స్గా హుండాయిలోకి మారారు. హ్యుండై వెహికల్స్కి మిగతా వెహికల్స్కి చాలా తేడా ఉంది. హ్యుండై వెహికల్లో ఉన్న కంఫర్ట్నెస్ మిగతా వాటిలో కనిపించడం లేదంటున్నారు. ఈ హ్యుండై ఆల్వేస్ అరౌండ్ అనే ఈ క్యాంపులో రకరకాల మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ డిస్ప్లేలో హ్యుండై గతంలో తీసుకున్న వాళ్ళు లేదా కొత్త కారు కొనుక్కునే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకువెళ్తున్నారు. మొన్న GST రేట్లు కూడా తగ్గించడం వల్ల కార్ల వైపు అందరి చూపు పడింది. ఈ నేపథ్యంలో మన రాజమండ్రి లక్ష్మీ హుండాయిలో పెద్ద ఎత్తున ఈ క్యాంపు నడుస్తుంది. ప్రతి సంవత్సరం ఇంచుమించుగా పెడుతూ ఉంటారు. హుండాయిలో కొత్త కార్లు వచ్చినా ఏమొచ్చినా కానీ వీళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. కస్టమర్స్ రివ్యూ చాలా ఇంపార్టెంట్. చాలా బాగా చెప్పారు ఆయన. మొత్తం కారుకి సంబంధించి చాలా హ్యాపీగా, ఈజీ డ్రైవు, తక్కువ మెయింటెనెన్స్, తర్వాత రీసేల్ వాల్యూ, ఈ మూడు కూడా చూసుకుంటే హ్యుండైని మించింది లేదంటున్నారు. Thank you very much sir.
Okay, thank you.
My name is Ashwin, he is my friend Ajay.
Ajay Yadav.
Currently we are posted in ONGC only. As we come across, I have seen some beautiful installation you have installed. So by looking at Hyundai, I thought even I am carrying Hyundai vehicle. So have a visit, have a look, what will be the, I mean, what is the outcome of this exactly? As you said, to understand the retention of the customer and facility you provide, and also the games activity, so that you will give any support if you required, and you have some offers maybe. To understand those things, we are here. And since 2017, I am driving Hyundai. Particularly, it was my dream. I am very satisfied with this vehicle. Especially driving experience is very good, steering experience. I have also driven, I have driven so many other vehicle also, but this is, I feel, much smoother. This is my first time in Rajahmundry, so that interacting with Hyundai people. Let's see how long it goes, and that's it. I am here to understand, let's discuss about it and what you are offering us. Thank you.
Lakshmi Hyundai AGM Murali గారు ఉన్నారు. మురళి గారు, ఎలా ఉంది హ్యుండై ఆల్వేస్ అరౌండ్ క్యాంపు సంబంధించి ఎలాగా response?
హ్యుండై ఆల్వేస్ అరౌండ్ క్యాంపు నిన్నటిదాకా ఒక ఎత్తు అండి, ఇవాళ కస్టమర్ వచ్చింది ఒక ఎత్తు అండి. మేము యాక్చువల్గా మార్నింగ్కి క్లైమాటిక్ కండిషన్ బట్టి కొంచెం తక్కువ ఎక్స్పెక్ట్ చేసాము. బట్ ఇప్పటికి 26 కార్ల దాకా రీచ్ అవ్వడం జరిగింది. 26 నుంచి 50 దాకా వెళ్తామేమో సాయంత్రానికన్నా అనుకుంటున్నాము. వాతావరణం తేడా ఉన్నా సరే బాగానే రెస్పాండ్ అయ్యారండి. అలాగే టెస్ట్ డ్రైవ్లు కూడా బాగానే వచ్చినాయి, ఎంక్వైరీలు కూడా 3 దాకా వచ్చినాయి.
కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది సార్?
ఫీడ్బ్యాక్ అయితే వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి అందుబాటులో ఉందన్న ఫీలింగ్లో ఉన్నారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన డిస్కౌంట్ ప్యాటర్న్ కూడా ఇదివరకు ఎప్పుడు లేదు కాబట్టి, క్యాంపెయిన్లో డిస్కౌంట్ ఉంది కాబట్టి some sort of labour discount వాళ్ళకి ఆఫర్ లాగా ఉంది. అది మెచ్యూర్డ్ లెవెల్స్ లాగా ఉంది. కస్టమర్ ఓల్డ్ కస్టమర్ రిటెన్షన్కి మాకు బయటికి వెళ్ళే బదులు ఇక్కడికి వస్తే మనకు బెనిఫిట్ ఉంది, మనం బయట ఛార్జెస్ ఏవైతున్నాయో దాంట్లోనే మనం ఇక్కడ కవర్ చేసుకోవచ్చు అన్న ఫీలింగ్లో కూడా కొంతమంది ఉన్నారు.
జిఎస్టీ ఎఫెక్ట్ ఎలా ఉంది సార్ కార్లకి సంబంధించి? ముఖ్యంగా హ్యుండై సేల్స్ ఏ విధంగా ఉన్నాయి మొన్న మోడీ గారు ప్రకటించిన తర్వాత?
జిఎస్టీ ఎఫెక్ట్ అంటారా, పాతది మనకు అనుకున్న దానికంటే 28% పడేది సార్. దాని వలన లగ్జరీస్ కార్లో కొంచెం డిఫరెన్స్ ఉంది, బట్ స్మాల్ కార్ సెగ్మెంట్కి వచ్చేటప్పుడు బాగానే ఉంది, ఇంప్రూవ్ అయింది. గవర్నమెంట్ యాక్ట్ కూడా బాగా వచ్చింది కాబట్టి పార్ట్స్ కూడా కొంచెం తగ్గడం జరిగింది. ఆ డెప్యుటేషన్ అనేది ఇప్పుడు మాకు కనిపిస్తుంది సార్. ఫ్యూచర్ కూడా బాగా వెళ్తుందని మేము అనుకుంటున్నాం
ఇప్పుడు రాను రాను అంటే ఎవ్రీ ఇయర్ కొత్త వెర్షన్స్ లేకపోతే అప్డేటెడ్ వెర్షన్స్ వస్తున్నాయి. దీనివల్ల అంటే కస్టమర్స్ కార్లు తీసుకోవడం విషయంలో మీరు ఇచ్చే సూచనలు ఏంటి సార్?
సార్. అప్డేషన్ అంటే ఇప్పుడు మనం బేసిక్గా గవర్నమెంట్ సెక్టార్ ప్రకారం ఓజోన్ పొర గురించి మనం అందరం పాటుపడాలి, ఎవర్ గ్రీన్ పాటుపడాలి, గ్రీనరీ పాటుపడాలి, అవన్నిటికీ మనకు కావాలి. అవన్నీ మనం ఫ్యూచర్ కాపాడుకోవాలంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ హ్యుండై కూడా పేపర్లెస్కి వచ్చేస్తుంది.
అన్ని పేపర్లెస్ వచ్చేస్తున్నాయి. అంటే ఫ్యూచర్ గురించి ఆలోచించాలంటే టెక్నాలజీ పెరుగుతూనే మనకి ఫ్యూచర్ ఇది ఉంటుంది. ఎందుకంటే ఓల్డ్ కార్స్లో వేరేగా ఉండేది టెక్నాలజీ, సెన్సార్స్ ఉండేగో ఏమి ఉండేగో. ఇప్పుడు సెన్సార్స్ అవన్నీ పెట్టారు. దానివల్ల పొల్యూషన్ కంట్రోల్ వచ్చింది. పొల్యూషన్ కంట్రోల్ వచ్చిన తర్వాత గ్రీనరీకి మళ్ళీ మనం ప్రామినెన్స్ ఇస్తున్నాము.
ఇంజిన్స్ కూడా అప్డేటెడ్.
ఇంజిన్స్ అప్డేట్ అయినాయి, సెన్సార్స్ అప్డేట్ అయినాయి, ఈసీయూస్ అప్డేట్ అయినాయి, డ్రైవింగ్ కండిషన్ అప్డేట్ అయింది. మన కంఫర్ట్ లెవెల్స్ అడాస్ ఫీచర్స్ తోటి చాలా బాగుంటున్నాయి. మనం ఒకవేళ డ్రైవర్ ఒకవేళ నిద్రమత్తులో ఉన్నా దాన్ని అలర్ట్ చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఫీచర్స్ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం అవగాహన పెరుగుద్ది. అటు వెళ్ళే కారు ఇటు వెళ్ళాలా అనేది వాళ్ళకు కూడా అర్థం ఉంటుంది, తెలుస్తుంది కాబట్టి ఆ డ్రైవర్స్ కూడా కంఫర్ట్ ఎక్కువ ఫీల్ అవుతారు కొంత.
మురళి గారు, ఇప్పుడు హ్యుండై కస్టమర్స్ కానీ ఇతర కార్లు వాడే వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి? ఒక ఏజిఎంగా మీరు చాలా మార్కెటింగ్ సంబంధించి అన్ని చూస్తున్నారు, వాళ్ళకి మీరు ఇచ్చే విలువైన సూచనలు ఏంటి సార్?
సార్, విలువైన సూచనలు అనేది అన్ని కార్ల బ్రాండ్ల కన్నా మా కార్లో కొంచెం సేఫ్టీ ఒకటి బాగుంటుంది, తర్వాత ఫీచర్స్ బాగుంటాయి, కంఫర్ట్ బాగుంటుంది, సర్వీస్ బాగుంటుంది.
స్ట్రాంగ్నెస్.
24/7 మేము అవైలబిలిటీ ఉంటాం. అలాగే సేల్స్ వచ్చేటప్పటికి సేల్స్లో కూడా మిగిలిన కార్తో కంపేర్ చేసుకుంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది, సేల్స్ సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది. యూజ్డ్ కార్స్లో కూడా మాకు రిటెన్షన్ బాగా వస్తుంది. అంటే రిటెన్షన్ అంటే వచ్చిన కారు మళ్ళీ మా దగ్గరే తీసుకుని మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకుని మళ్ళీ కొత్త కారు కూడా మా దగ్గరకే వస్తున్నారు బ్రాండ్కి. కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆటోమేటిక్గా మిగిలిన అన్నిటి కూడా అన్నీ సస్టైన్ అవుతాయి సార్. సర్వీస్ కూడా దాని ప్రకారమే సార్. ఎందుకంటే సేల్ వచ్చిందనుకోండి దాని ప్రకారం మనకి దీని ప్రకారం మిగిలినన్ని ఉంటాయి. బ్రాండ్ మిగిలిన బ్రాండ్స్ ఇచ్చినా మేము 7-8 ఇయర్స్ దాకా కూడా మనం ఇన్సూరెన్స్ ఇస్తున్నాము, ఎక్స్టెండ్ వారంటీ ఇస్తున్నాము 5 ఇయర్స్ దాకా, 1,40,000 కిలోమీటర్స్ ఇస్తున్నాము. అంటే 1,40,000 కిలోమీటర్స్ తిరిగి తీసుకున్న తర్వాత మళ్ళీ కొత్త కారుకి వెళ్తారు తప్పించి ఇప్పుడు ఈ కార్ సెగ్మెంట్లో ఉన్న వాళ్ళు మళ్ళీ ఓల్డ్ కార్కి వెళ్ళరు. ఇవన్నీ ఏంటంటే బెనిఫిట్స్ ఉన్నాయి సార్. ఆ బెనిఫిట్స్ హ్యుండై బ్రాండ్కి ఉన్న బెనిఫిట్స్ వేరు, మిగిలిన బ్రాండ్స్తో కంపేర్ చేసుకున్న బెనిఫిట్స్ వేరు.
ఓకే, ఇప్పుడు ఇది మురళి గారు చెప్తుంది ఏజిఎంగా ఆయన చాలా రకాల మార్కెటింగ్ సంబంధించి అన్నీ చూశారు. నెక్స్ట్ చాలా విలువైన సూచనలు చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి ఆల్ ఇండియా లెవెల్లో చూసుకుంటే కనుక కార్ల సేల్స్లో మారుతి కావచ్చు, ఇతర కంపెనీలు ఉన్నప్పటికీ east అండ్ వెస్ట్లో వీళ్ళు ఇచ్చే సర్వీస్, లక్ష్మీ హోండా ఏదైతే సర్వీస్ అందజేస్తుందో కస్టమర్లకి, ఆ సర్వీస్ని వాళ్ళు బాగా ప్రాతిపదికగా తీసుకుని ఎక్కువ సేల్స్ కూడా east వెస్ట్లో నెంబర్ 1గా పోటీ పడుతూ హ్యుండై సాగుతుంది. దాంతోపాటు అప్డేటెడ్ వెర్షన్స్ గురించి మురళి గారు మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఇప్పుడు ఓజోన్ పొర దెబ్బతినకుండా మన పొల్యూషన్ తగ్గించుకోవడానికి వీలుగా ప్రతి కారు అప్డేట్ అయ్యి వస్తున్నాయి. అది ఎన్విరాన్మెంట్కి చాలా ముఖ్యం కాబట్టి అప్డేటెడ్ వెర్షన్లోనే ఉండండి, హ్యుండై తీసుకోండి. స్ట్రాంగ్నెస్లో కానీ, ఇంజన్ మెయింటెనెన్స్లో కానీ, మన గ్యారంటీ ఇవ్వడంలో కానీ అన్ని రకాల కూడా హ్యుండై ఎప్పుడు కూడా ముందుంటుంది, ఎప్పుడు కూడా అందుబాటులో సర్వీస్ ఉంటుంది అనేది చెప్తున్నారు. ఒకసారి హ్యుండై ఆల్వేస్ అరౌండ్ క్యాంప్కి విజిట్ చేసిన వాళ్ళందరికీ కూడా అనేక రకాల బెనిఫిట్స్ ఈరోజు లభిస్తున్నాయి. ఏమేమి బెనిఫిట్స్ ఇస్తున్నారు సార్ మీరు?
సార్, లేబర్ మీద డిస్కౌంట్ ఉంది సార్. అంటే మేము ఒక బోర్డ్స్ తయారు చేసాం, 5 రకాల బోర్డ్స్. అంటే లేబర్ మీద డిస్కౌంట్ ఉంది, వ్యాస్ మీద డిస్కౌంట్ ఉంది, ఎక్స్టెండ్ వారంటీ మీద డిస్కౌంట్ ఉంది, ఎస్ఓటీ మీద డిస్కౌంట్ ఉంది, సూపర్ ఎస్ఓటీ మీద డిస్కౌంట్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్లో వాళ్ళు ఏదైతే చూస్ చేసుకున్నారో, అంటే 5 బాక్సులు ఉంటాయి సార్. 5 బాక్స్లో వాళ్ళు ఏ బాక్స్ చూస్ చేసుకుంటే ఆ బాక్స్కి దాని సర్టన్ డిస్కౌంట్ అనేది సపరేట్గా ఇస్తున్నాం.
ఇప్పుడు రేటింగ్స్ విషయంలో కార్లు ఏ రేంజ్లో ఉన్నాయండి? మన 5 స్టార్కి ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతాం?
సార్ ఇప్పుడు దాకా అయితే మేము 4.9లో ఉన్నాం సార్ రేటింగ్. అంటే 1 పాయింట్ కూడా మిస్ అవ్వడం ఏంటంటే జనరల్గా సినారీ ఏంటంటే కస్టమర్ మైండ్ సెట్ 5కి 5 ఇచ్చేయాలన్న ఫీలింగ్ ఉండదు ప్రతి కస్టమర్ దగ్గర. 4.5, 4, 4, 3 అలా ఏంటంటే 4.9లో ఉన్నాము. దాన్ని మెయింటైన్ చేయాలనే చూస్తున్నాము.
Thank you very much Murali గారు, ఆల్ the best మీకు. ముఖ్యంగా చూడండి, ఇంచుమించు ఒక్క పాయింట్ తక్కువ 5 star rating Hyundai Lakshmi Hyundai maintain చేయడం నిజంగా అభినందనీయం. ఒకసారి లక్ష్మీ హ్యుండైకి విజిట్ చేసి మీకు నచ్చిన కారుని చూస్ చేసుకోండి. చాలా అత్యుత్తమైన కార్లు హ్యుండై బ్రాండ్లో వస్తున్నాయి. చాలా స్ట్రాంగ్నెస్ విషయంలో కానీ, రోడ్ సేఫ్టీ విషయంలో కానీ, సర్వీస్ విషయంలో కానీ. ఇవి ఒకసారి చూడండి. ఇది East news కోసం Ramanarayana. Thank you sir.
Thanks.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.